ఇంకొంచెం దగ్గరకు జరగవచ్చా అసలు పేరెంట్స్ బతికేదే మన కోసం తెలుసా మనం తప్ప వాళ్ళకి వేరే లోకమే లేదు మనం కూడా పేరెంట్స్ కోసమే బతకాలి ఇంకా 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 నీ ఊర్లో తలపెట్టుకోవచ్చా ఎంత దూరం వచ్చావా ఇక్కడికి కూడా ఎరా నేనేం డిస్టర్బ్ చేశానా అస్సలు డిస్టర్బెన్స్ ఏ లేదు హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చావరా థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ యువర్ సర్ప్రైజ్ విజిట్ గాడ్ బ్లెస్ యూ పాదింకా చూస్తున్నావేంటి ఇంకా లే పాదింకా ఇటు బయటికి పెద్ద సాంబార్ కానీ లోపల పెద్ద ద స్పందన మంది జన్మల బంధం మనల్ని ఎవ్వరూ చేయలేరు ఎంతమంది అడ్డు వచ్చినా మనల్ని విడతీయలేరు మన ఇద్దరు మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది ఇంకేమీ ఉండదు ఇంకెవరూ ఉండరు ఫిర్చదు హలో ఇప్పుడే కదా జన్మ జన్మల బంధం మీట్ అని చాలా చెప్పాను తప్పదురా తప్పదురా ఏ ఏ అంతా బాగానే ఉంది కదా రాజా మరి అమ్మాయిని హాస్పిటల్ జాయిన్ చేశారు ఈ క్యూట్ లవ్ స్టోరీలో ఓ కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకుందాం రాజా బ్రేక్ ఏంటంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు అక్క కానీ చెప్పేస్తాను నేను కప్పెను లవ్ చేస్తున్నా స్పందన నువ్వు లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేసాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే కాంగ్రాట్స్ మచ్చక్క వెళ్ళ రియాక్ట్ అవుతావ్ అని టెన్షన్ కొట్టావు అక్క కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్న నాకు సంబంధాలు చూస్తున్నారు కదా నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన వాడిని ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్ లేసేస్తారు ప్లీజ్ నాన్నకు చెప్పు నేనేం చెప్పాలి నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందక్క ఏమైందంటావేంటే మీ భావం చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా మాసన గడ్డంతో చూశానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నానక్ కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూసానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ చేసుకుంటే నానక్ చెప్పేస్తావా సరే కానీ చూద్దాం తెలుసు అబ్బా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతా ఇప్పుడే జస్ట్ వన్ మినిట్ జస్ట్ ఏం చేసావేజిక్ నన్ను కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికే రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ ని రెడీ చేసుకోపో థ్యాంక్ యూ ఇలా వద్దు అమ్ము ఫార్మల్స్ ఉండాలి ఇలా అయితే కష్టం ఇంతకీ ఏం చేస్తున్నావే నన్ను నమ్మేస్తున్నావా అమ్మాయాలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా హీరో మెటీరియల్ ని నన్నే అంటావా హీరోనా జీరో నాని మా నాన్నని కలిసాక తెలుస్తుంది ఏంటి మీ నాన్న వస్తున్నాడు ఎక్కడికి మా ఇంటికి వచ్చి కలవాలి డ్రామా అంతా డిజైన్ చేశాను జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్ గా టక్ చేసుకొని ముఖ్యమంత్రికి బ్రాండ్ అంబాసిడర్ లా రావాలి సరే నన్ను చూడగానే చాలా సిన్సియర్ గా విష్ చేయాలి ఇది ఒకసారి విష్ చేయి నేను వీడియో గుడ్ మార్నింగ్ అంకుల్ అబ్బీ గుడ్ మార్నింగ్ అంకుల్ నమస్తే అంకుల్ శుభోదయం అంకుల్ అంటే ఓవర్ యాక్షన్ నీ పిల్లనస్తావా ఆ ఎక్స్ట్రాలే వద్దు మీ సీరియస్ ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద ఫస్ట్ ఇంప్రెషన్. యాప్ కర రేపు 9 ఇన్ ది మార్నింగ్. సరే, మీకు నేను ఏం చేస్తాడు? వీడ ఉండాలనంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండాల లేకుంటే నా చెప్పు కిందైనా ఉండాలి. ఆ ఆ ఆ ఉద్యోగి నా మీదనే ఎక్స్వైరీ చేస్తానామంట నీతో వచ్చినోళ్ళను నీ కళ్ళ ముందే చెప్పినా చూసినావుగా కూలి బతకాలంటే జింక సావల్లాండి క్షమించండి నేను వెళ్తానండి అడిగిపోతావు ప్లీజ్ సార్

కూర్చినవా బాగుడావా ఏనావు భయమే చా ఏం భయమేది రా అమ్మాయి బాగుడారా కూర్చో రాగి తింటావా కోడి పులుసు కలిపి ఏతడి అమ్మా స్పదరా ఎవరు వచ్చినారా ద అవి చాలా ఎర్రగా బుర్రగా ఉన్నాడు నీకు కరెక్ట్ జోడి చూసుకోమ్మా బాగా చూసుకో కళ్ళ నిండా చూసుకో కళ్ళారా చూసుకోంతం కాదు చివరి ఎంత నీకు డబ్బు నా కొడక నా ఇంటికొచ్చి నా కూతున్నే పెళ్లి చేసుకుంటాను ఏ టైమ్ లో చేసావేంట్రా అంటే ఏం చెప్పనే రేపు మా డాడీ వస్తాడని చెప్పు కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లో కొత్తడు హలో మా నాన్న ఏం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు చాలా ఫ్రెండ్లీ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే చాలా సింపుల్ గా ఉంటాడు నేను హ్యాపీగా పడుకో లేదంటే క్లాబెర్ తగ్గిపోద్ది ఏం పడుకుంటాం ఎలాగో మిట్నట్టు అయింది కదా ఏదైనా మాట్లాడొచ్చు కదా మాట్లాడావు మసాలా డాట్ కామ్ అందరు ఎందుకు రెడ్ మీ మా గారితో ఎందుకులే ఈ లోపు తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో కలగంటాను తెల్లస్త్రి బాయ్ సై చూడ కూడా సరిపోస్తా ప్రేమించిందా ఇంటికి పెళ్లి చూపులు వెళ్తున్నా కూడా సరిపోయేది లేకపోతే నీ కొన్ని సరే అండి నాన్న బాగున్నారా బావుందమ్మ అమ్మెలా ఉంది బావుందమ్మ కుక్కు జన్నా లేబుత ఫ్రెష్ అవుతారా లేదు అమ్మా మంచి కాఫీ తీసుకురా నాన్నా ఎలా ఉన్నారు బావుందమ్మ నీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి సూపర్ టీవీ పెట్టునా పెట్టు పెట్టు టికెట్ జస్ట్ 1 మినిట్ నాన్నా కాఫీ చాలా మంచి కుర్రా నాన్న అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళే చూద్దాం అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న నాన్న నేను చెప్పానే అభినవని

Spandana call ha sare India చెల్లి ఓ మీ పేరు స్పందన ఓ నైస్ నేమ్ బలే రా మీ పేరు అభినవ్ ఆస్కర్ చేచు ఏ కాలేజ్ ఎన్ఆర్సిఎం ఓ మీరే కాలేజ్ ఎంజీబీఎస్ అమ్మ స్పందన నువ్వు వెళ్ళమ్మా బాబు తర్వాత కలుస్తాం స్వప్న గారు బిల్లు వస్తానండి ఉంటాను అంకుల్ బాయ్ బాబు బాయ్ అంకుల్ స్వప్న గారు మీ చెల్లి పేరు స్పందన గారు ఉంటానండి బాయ్ అభినవ్ గారు సరిగ్గా కూర్చోండి అంకుల్ పడిపోతాను అక్క ఒకసారి ఇలా వస్తావా ఒక నిమిషం నానా అక్క నాన్నకు అభి నచ్చడం లేదు కనుక్కో అక్క ఇప్పుడే వద్దే తర్వాత అడుగుతానులే నన్ను నన్ను ప్లీజ్ నా మంచి అక్క ఓకే

బిజీగా ఉండి ఆన్సర్ చేయండి నువ్వు బిజీగా ఉన్న ఎందుకనిసార్లు కాల్ చేసాను తెలుసా నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది యా ఎఫ్విలో నీ ఫోటో కోసం చాలా తెచ్చుకుంది కానీ కనీసం నాకు నీ పేరు ఒడ్డు చూడాలని చచ్చిపోయి నువ్వు ఒకసారి ఏమైనా చూడాలండి చేస్తే కానీ చచ్చిపోతావేమో అంత అందంగా ఉంటావా చేస్తావా ఇప్పుడొస్తావా నేపొస్తా నీపై రంగు చెల్లెతా రంగు ఓ రేపు పోలి కదా నువ్వు పరిచయం తర్వాత హాలిడేస్ కాదు కదా హాలిడే మీద గుర్తుపెట్టేది మీటింగ్